Hi, hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం మనకు మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection అయితే నెక్ సెట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వండర్ఫుల్ కలెక్షన్, చాలా బాగుంటుంది. మంచి రాయల్ లుక్ వస్తుందండి. రాయల్ బ్లూ కలర్ స్టోన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత సింపుల్గా ఎలిగెంట్గా ఉంటారండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మనం ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగుందో, ఎంత డిగ్నిటీ లుక్, ఎంత జాలా టైప్ వస్తుందండి. ఇయర్ రింగ్ కూడా రాయల్ బ్లూ కలర్ స్టోన్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎంతో డిగ్నిటీగా ఉంటుందండి. అఫీషియల్ లుక్తో ఉంటారు, ఎలిగెంట్గా ఉంటారు. అసలు మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికల్లా చూడండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. మంచి రాయల్ బ్లూ కలర్ స్టోన్తో ఉంటుంది. ఫినిషింగ్ కూడా ఫ్లవర్ డిజైన్లో చాలా బాగుంటుందండి. చూడండి లీఫ్ డిజైన్ లాగా వస్తుంది. వైట్ స్టోన్ వచ్చేసరికల్లా ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి జాల టైప్లో ఉంటుంది. లాకెట్కి వచ్చేసరికల్లా జాలస్ లాగా స్టెప్ బై స్టెప్ స్టోన్స్తో ఉంటుందండి, వైట్ స్టోన్స్తో. చూడండి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ చాలా బాగుంది. అవైలబుల్ మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి, అసలు మిస్ చేసుకోకండి. చూడండి ఎంత ప్రీమియం క్వాలిటీ, ఫినిషింగ్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection అయితే నెక్స్ట్ సెట్స్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చేసానండి, అస్సలు మిస్ చేసుకోకండి. రాయల్ లుక్తో ఉంటుందండి. నెక్ పీస్ వచ్చేసరికల్లా చూడండి ఎంత లీఫ్ డిజైన్తో ఎంత బాగుందో చూడండి. మంచి పింక్ కలర్ రూబీ వస్తుందండి, వైట్ స్టోన్ వస్తుంది. ఎంత డిగ్నిటీగా ఎంత రాయల్ లుక్ ఉందో చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వస్తాయండి, ఎంత ఎలిగెంట్గా ఉంటారండి. పట్టు శారీస్, ఏ శారీస్ డిజైనర్ వేర్ శారీస్కైనా పట్టు శారీస్కైనా చాలా సెట్ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. సింపుల్గా డిజైన్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. పింక్ కలర్ కొందనండి వచ్చేసరికల్లా రూబీ చూడండి, స్టోన్ ఎంత బాగుందో చూడు, షైనింగ్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. వైట్ స్టోన్తో ఉంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. సెట్ వచ్చేసరికల్లా చాలా ఎలిగెంట్గా ఉంటారండి. ఎంత బాగుందో చూడండి. ఇయర్ స్టడ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసరికల్లా ప్రీమియం క్వాలిటీ, అసలు మిస్ చేసుకోవద్దండి. పార్టీస్కి ఫంక్షన్స్కి బాగా సెట్ అవుతుందండి. చాలా రాయల్ లుక్ని అయితే డెఫినెట్గా తీసుకొస్తుందండి ఈ పీస్, అంత బాగుంటుంది. మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. చూడండి ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, లీఫ్ డిజైన్ ఎంత బాగుందో. పింక్ కలర్ స్టోన్ వస్తుందండి. స్టోన్ కూడా మన గోల్డ్ వాటిలో ఇచ్చినంత స్టోన్ అంత పర్ఫెక్ట్గా అంత బాగుందండి. చూడండి గోల్డ్ లుక్లో ఏ అయితే మనం గోల్డ్లో వాడతామో అదే స్టోన్ వీటిలో అమర్చారండి. ఎంత బాగుందండి. కెంపు స్టోన్ వచ్చేసరికల్లా చూడండి, ఇది షార్ట్ వీడియోలో కూడా మనం ఈ వీడియో అప్లోడ్ చేసామండి. చూడండి, ఎంక్వైరీస్ వచ్చాయి, కలెక్షన్ ఉందా అని. అప్పుడు స్టాక్ అయితే అయిపోయిందండి, మళ్ళీ రీస్టాక్ అయింది. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. 2 పీసెస్ అయితే మాత్రం ఉన్నాయండి ఇప్పుడు కూడా. చూడండి ఎంత బాగుందో, లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. ఈ పీస్ వచ్చేసరికల్లా మంచి వైట్ స్టోన్తో డైమండ్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. మంచి రూబీ కూడా కలెక్షన్ వచ్చేసరికల్లా pink colour, thick pink colour అండి. చూడండి డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. లాకెట్ కానీ పెండెంట్, పట్టు శారీస్ ఏమైనా ఏదైనా సరే అండి వేసుకుంటే ఎలిగెంట్గా కనపడతారండి. లుక్ వైజ్ వచ్చేసరికల్లా చాలా బాగుంటారు, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికల్లా ఎంక్వైరీస్ వచ్చినాయి. 2 పీసెస్ అయితేనే అవైలబుల్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.